కొబ్బరి పచ్చడి ఎలా చేద్దామో చూద్దాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని నేను వే ఉల్లిపాయ తీసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇట్లా గోలిన తర్వాత తీసి తర్వాత కొబ్బరిని గోలివ్వాలి. కొబ్బరి కొబ్బరిని కొబ్బరిని ఇట్లా వేయించడం వల్ల పచ్చి వాసన పోతుంది. మళ్ళీ ఇంకొకటి దగ్గు అనేది రాదు, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం కరివేపాకు వేయండి. కొబ్బరి ఇలా వేగిన తర్వాత, ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక దాంట్లో తీసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి వేసుకోవాలి, కొంచెం చింతపండు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, ఆకు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి తగినంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం గ్రైండ్ అయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నది పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి పోపును మనం కొబ్బరి పచ్చడిలో వేసుకుందాం. అంతే అండి, కొబ్బరి పచ్చడి అయిపోయింది. కొబ్బరి పచ్చడి తినని వాళ్ళు కూడా ఇలా చేయండి, ఇష్టంగా తింటారు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.